గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసిన చాలా మంది ఆర్థిక సమస్యల కారణంగా వెనకడుగు వేస్తున్నారు. దీంతో ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయల్లోనే ఇంటి నిర్మాణం పూర్తయితే పేదలకు లాభం చేకూర్చినట్లవుతుందని భావిస్తోంది. అందుకే ఆధునిక పరిజ్ఞానం ఉపయోగించేలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. హై రైజ్డ్ అపార్ట్మెంట్లు, విల్లాల నిర్మాణంలో వాడే షేర్వెల్ టెక్నాలజీని ఉపయోగించాలని భావిస్తోంది. ఇలా నిర్మిస్తే ఇల్లు కేవలం పదిహేను రోజుల్లో పూర్తవుతుంది. అది కూడా ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయల్లోనే. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉండొచ్చు. మరి నాణ్యత ఉంటుందా అంటే ఖచ్చితంగా. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ఖరీదైన విల్లాల నిర్మాణంలో ఇదే పద్ధతిని వాడుతున్నారు. అద్భుతంగా నిర్మిస్తున్నారు. ఈ షేర్వెల్ టెక్నాలజీ ద్వారా కేవలం ఆరుగురు కార్మికులతో ఇంటి నిర్మాణం పూర్తవుతుంది. ఇందులో ఇటుకలు వాడరు. కేవలం అల్యూమినియం ఫ్రేమ్ వర్క్, మొత్తం కాంక్రీట్తో గోడ నిర్మిస్తారు. చాలా దృఢంగా కూడా ఉంటుంది. వేదాన్ ఇన్ఫ్రాటెక్ కంపెనీ ప్రభుత్వం ఇచ్చిన మోడల్ ప్రకారం ఇళ్లు నిర్మించింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు నియోజకవర్గాల్లో నాలుగు మోడల్ హౌజ్ల నిర్మాణాన్ని కంపెనీ పూర్తి చేసింది. అంతేకాదు, తమ నిర్మాణాలపై ప్రభుత్వానికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చింది. ప్రభుత్వం కూడా అంగీకరించింది. కొన్ని ఇళ్లు ఇప్పటికే పూర్తయ్యాయి కూడా. పటాన్చెరు పరిధిలోని మాదారం గ్రామంలో ఏకంగా ఇరవై నుంచి ముప్పై ఏళ్ల నిర్మాణ బాధ్యతను ప్రభుత్వం కంపెనీకి అప్పగించింది. నాలుగు వందల ఎస్ఎఫ్టీతో బెడ్రూమ్, కిచెన్, హాల్, రెండు బాత్రూమ్స్తో నిర్మిస్తున్నారు. ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం వెల్షేర్ టెక్నాలజీ ప్రకారం ఇల్లు రాఫ్ట్ ఫౌండేషన్తో నిర్మిస్తారు. నాలుగు అడుగుల పునాదులు, పది అడుగుల ఎత్తులో అల్యూమినియం షీట్లు వేసి కాంక్రీట్ రెడీ మిక్స్ ను దాంట్లో ఫిల్ చేస్తారు. గోడలకు లప్పం వేసి సాఫ్ట్గా ఉండేలా తీర్చిదిద్దుతారు. యూపీవీసీ కిటికీలు, water tank, current supply wiring, రెండు వాష్రూమ్లతో ఇంటిని బలంగా నిర్మిస్తారు. కరెంటు బోర్డులను కూడా ఏర్పాటు చేసి రెడీగా గృహప్రవేశం చేసేలా నిర్మిస్తామని వేదాన్ ఇన్ఫ్రాటెక్ కంపెనీ తెలిపింది. ఇప్పటికే పూర్తి చేసిన ఇండ్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ టెక్నాలజీతో ఇళ్ల నిర్మాణం చేపడితే పేదలు రూపాయి కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు. ప్రభుత్వం ఇచ్చే సొమ్ముతోనే ఇంటి నిర్మాణం కంప్లీట్ అవుతుంది.